అందరికీ నమస్కారం. రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం ఏప్రిల్ మాసం ఇరవై ఒకటవ తేదీ సోమవారం రోజున వృశ్చిక రాశి వారి శుభ అశుభ ఫలితాలను ఈ వీడియోలో తెలుసుకుందాం. మొదటిసారిగా మా ఛానల్ చూస్తున్నట్లయితే లైక్ చేసి సపోర్ట్ చేస్తారని ఆశిస్తున్నాం. ఈ వీడియో చూసే ముందు ప్రేక్షకులకు చిన్న విన్నపం. ఓం శ్రీ సాయి భగవతి జ్యోతిష్యాలయం. విద్య, ఉద్యోగ, వ్యాపార సమస్యలు, ప్రేమించిన వారు దూరం కావటం వంటి సమస్యలు, స్త్రీ పురుష వశీకరణం చేయబడిన ఇంటి సమస్యలు కానీ, శారీరకంగా కానీ మానసికంగా కానీ ఎటువంటి సమస్యలు ఉన్నా సరే పూజారి గారు ప్రత్యేక పూజలు చేసి మీ యొక్క సమస్యలను పరిష్కరించేదనం. నమ్మకంతో ఒక్కసారి ఫోన్ చేయండి, మీకు శాశ్వత పరిష్కారం చేయబడిన. వృశ్చిక రాశి వారు పట్టుదలతో మరువలేనటువంటి విజయాలను సొంతం చేసుకుంటారు. ఆర్థిక అభివృద్ధి ఏర్పడుతుంది. మీ యొక్క రంగాలలో విజయ పరంపరను కొనసాగిస్తారు. వ్యాపారంలో లాభాలు ఏర్పడిన కుటుంబ వాతావరణం అనుకూలంగా ఉంటుంది. కొన్ని కీలకమైనటువంటి సలహాలను తీసుకుంటారు. వినోద కార్యక్రమాలలో పాల్గొంటారు. ఒక ముఖ్యమైనటువంటి పనిని ఎట్టకేలకు పూర్తి చేస్తారు. సమాజంలో గొప్ప పేరు ప్రతిష్టలను సంపాదిస్తారు. శుభ ఫలితాలను అందుకుంటారు. ముఖ్యమైనటువంటి వ్యవహారంలో ఆశించినటువంటి ఫలితాలు సిద్ధిస్తాయి. ఒక వ్యవహారంలో మెరుగైనటువంటి ఫలితాలను అందుకుంటారు. శత్రువులపై విజయాన్ని సాధిస్తారు. ప్రయాణాలు ఫలిస్తాయి. మీ యొక్క రంగాలలో ఆచితూచి ముందుకు సాగుతారు. గత అనుభవంతో పనిచేస్తే మేలు చేకూరుతుంది. పక్కా ప్రణాళిక ద్వారా సత్ఫలితాలు సిద్ధిస్తాయి. తొందరపాటుతో ఎటువంటి నిర్ణయాలను తీసుకోవద్దు. శ్రమ తగ్గుతుంది. ఖర్చులు పెరగకుండా చూసుకుంటారు. శత్రువులతో ఆచితూచి వ్యవహరిస్తారు. మంచి చేయకపోతే చెడు ఎదురయ్యే అవకాశం ఉంది. అనవసరమైనటువంటి విషయాలలో తలదూర్చవద్దు. మొహమాటాన్ని దరిచేయనీయవద్దు. మిత్రుల సూచనలు మేలు చేస్తాయి. ఒత్తిడి తగ్గుతుంది. సానుకూల పరిస్థితులు సిద్ధిస్తాయి. నూతన వస్తువులను కొనుగోలు చేస్తారు. కొత్త పనులు ప్రారంభిస్తారు. శుభకాలమనే చెప్పవచ్చు. మీ యొక్క రంగాలలో సమయాలలో బుద్ధిబలం బాగా పనిచేస్తుంది. విజయ మార్గానికి బాటలు వేస్తారు. పెద్దల ఆశీర్వచన బలంతో అనూహ్యమైనటువంటి ఫలితాలను సాధిస్తారు. సకారాత్మక ఆలోచనలతో ముందుకు సాగుతారు. సమాజంలో గౌరవం పెరుగుతుంది. వ్యాపారంలో పెద్దల సలహాలు మేలు చేస్తాయి. ఆర్థిక విషయాలలో మేలైనటువంటి ఫలితాలను అందుకుంటారు. ఒక ముఖ్యమైనటువంటి వ్యవహారంలో సానుకూల ఫలితాలు సిద్ధిస్తాయి. చేపట్టినటువంటి పనుల్లో ఊహించినటువంటి ఫలితాలు వెలువడిన బంధుమిత్రులతో కలిసి శుభ కార్యక్రమాలలో పాల్గొంటారు. ఆధ్యాత్మిక కార్యక్రమాలలో పాల్గొంటారు. అనుకూలమైనటువంటి కాలం అనే చెప్పవచ్చు. అభివృద్ధి పదంలో ముందుకు సాగుతారు. చక్కటి శుభయోగాలు ఏర్పడిన బుద్ధిబలంతో విజయాన్ని సాధిస్తారు. అభివృద్ధికి తీసుకునే నిర్ణయాలు మేలు చేస్తాయి. ఉత్తమ భవిష్యత్తు ఏర్పడుతుంది. ఒక వార్త ఆనందాన్ని కలిగిస్తుంది. ఆర్థికంగా లాభపడతారు. కొన్ని విషయాలలో కాలయాపన లేకుండా జాగ్రత్త వహిస్తారు.
అస్థిరమైనటువంటి నిర్ణయాలు తీసుకోకుండా జాగ్రత్త వహిస్తారు. అదేవిధంగా పెద్దల సలహాలు మేలు చేస్తాయి. కొన్ని పరిస్థితులు ఆనందాన్ని కలిగిస్తాయి. కీలక విషయాలలో జాగ్రత్తలను తీసుకుంటారు. శ్రేష్టమైనటువంటి కాలమనే చెప్పవచ్చు. స్వల్ప ప్రయత్నంతో అదృష్టవంతులవుతారు. చక్కటి ఆలోచన విధానంతో ముందుకు సాగుతారు. భవిష్యత్తు ప్రణాళికలను వేస్తారు. వ్యాపారాది రంగాలలో అనుకూలమైనటువంటి వాతావరణం ఏర్పడుతుంది. కుటుంబ సభ్యుల సలహాలు మేలు చేస్తాయి. ఆత్మవిశ్వాసం పెరుగుతుంది. చేపట్టినటువంటి పనులు ప్రణాళికాబద్ధంగా పూర్తి చేస్తారు. శత్రువులపై విజయాన్ని సాధిస్తారు. అవసరానికి ధనం లభిస్తుంది. ఆర్థికంగా అనుకూలత ఏర్పడుతుంది. బంధువుల సహకారం లభిస్తుంది. చేపట్టే పనిలో విఘ్నాలు తొలగున భవిష్యత్తు ప్రణాళికలను అమలు చేస్తారు. ఉద్యోగపరంగా మిశ్రమ కాలమనే చెప్పవచ్చు. ఆర్థికంగా ఎదుగుతారు. ప్రారంభించినటువంటి పనుల్లో ఓర్పుతో వ్యవహరిస్తారు. ముఖ్యమైనటువంటి వ్యవహారాలలో అవగాహన లోపం లేకుండా చూసుకుంటారు. ఆర్థిక వ్యవహారాలలో ఆచితూచి వ్యవహరిస్తారు. మీ యొక్క రంగాలలో అధికారుల వలన ఒత్తిడి తగ్గుతుంది. కీర్తి ప్రతిష్టలు పెరిగిన బంధుమిత్రులతో విభేదాలు తొలగున ప్రశాంతంగా ఆలోచిస్తారు. ఆరోగ్యాన్ని కాపాడుకుంటారు. సమస్యలు తగ్గున అదేవిధంగా మనశ్శాంతి లభిస్తుంది. కొన్ని కీలక వ్యవహారాలలో కుటుంబ సభ్యుల సహకారం లభిస్తుంది. బంధుమిత్రులతో సంతోషంగా గడుపుతారు. అదేవిధంగా శుభయోగాలు ఏర్పడిన మీ యొక్క రంగాలలో అనుకూలత ఏర్పడుతుంది. కాలం సంపూర్ణంగా సహకరిస్తుంది. అభివృద్ధి కోసం తీసుకునే నిర్ణయాలు మేలు చేస్తాయి. తోటివారి సహకారం లభిస్తుంది. మిమ్మల్ని అభిమానించేవారు పెరుగును. ఆర్థికంగా ఒక మెట్టుపైకి ఎదుగుతారు. పెద్దల ఆశీర్వచనాలు ఏర్పడిన ప్రశాంతమైనటువంటి జీవనం ఏర్పడుతుంది. మీలోని పట్టుదల మిమ్మల్ని గొప్పవారిని చేస్తుంది. మానసిక ఆనందం ఏర్పడుతుంది. ఎవ్వరిని అతిగా విశ్వసించవద్దు. వ్యాపారం లాభసాటిగా సాగున ఉద్యోగస్తులకు నూతన బాధ్యతలు పెరిగిన సమాజంలో ప్రముఖులతో పరిచయాలు ఏర్పడిన వినోద కార్యక్రమాలలో పాల్గొంటారు. ఆర్థిక స్థితి సంతృప్తికరంగా ఉంటుంది. దీర్ఘకాలిక అనారోగ్య సమస్యలు తొలగిన ఉపశమనం లభిస్తుంది. నిరుద్యోగ ప్రయత్నాలు ఆశాజనకంగా సాగున ఆర్థిక వృద్ధి ఏర్పడుతుంది. వినోద కార్యక్రమాలలో పాల్గొంటారు. విలువైనటువంటి వస్త్ర ఆభరణాలను కొనుగోలు చేస్తారు. జీవిత భాగస్వామి సలహాలను తీసుకుంటారు. చేపట్టినటువంటి పనుల్లో ప్రయత్నకారి సిద్ధి ఏర్పడుతుంది. ఉద్యోగాలలో నూతన ప్రోత్సాహకాలు అందిన ధనపరమైనటువంటి ఆలోచనలు అనుకూలిస్తాయి. శత్రు సమస్యల నుంచి తెలివిగా బయటపడతారు. మానసికంగా దృఢంగా ఉంటారు. అనుకున్న దాన్ని సాధిస్తారు. పుణ్యక్షేత్రాలను దర్శిస్తారు. బంధుమిత్రులతో సఖ్యత ఏర్పడుతుంది. నూతన పద్ధతులను అవలంబిస్తారు. వ్యాపారంలో లాభాలను అందుకుంటారు. ఆధ్యాత్మిక చింతన ఏర్పడుతుంది. ప్రయాణాలు ఫలిస్తాయి. సమస్యల తొలగిన వృధా ఖర్చుల తొలగున మాట పట్టింపుల తొలగున పునరాలోచన చేస్తారు. కీర్తిని గడిస్తారు. నూతన పద్ధతులను అవలంబిస్తారు. మీ యొక్క ప్రయత్నాలు ఫలిస్తాయి. వృశ్చిక రాశి వారికి ఇష్టదైవ ఆరాధన శుభప్రదం. అనుకూలమైనటువంటి శుభ ఫలితాల కొరకు పశుపక్షాదులకు త్రాగటానికి నీళ్లను ఏర్పాటు చేయడం ద్వారా శుభం చేకూరుతుంది.
చూసారు కదండి ఈ వీడియో. ఇటువంటి మరిన్ని వీడియోస్ కోసం మా యొక్క ఛానల్ని సపోర్ట్ చేస్తారని, ఆదరిస్తారని ఆకాంక్షిస్తున్నాం. ధన్యవాదములు.